నమస్తే, welcome to fast news. నేను కావ్య. మనం చూస్తున్నాం ఈ మధ్య ట్రేడింగ్ అని చెప్పేసి, ఆన్లైన్ మోసాలు అని చెప్పేసి తరచుగా ఏదో ఒక సంఘటన అయితే బయటకు వస్తున్నాం. కొంత పెట్టుబడి వస్తే అది పెట్టుబడి పెడితే అధిక లాభం వస్తుందని చెప్పేసి ఆన్లైన్లో కావచ్చు, సోషల్ మీడియాలో అయితే ఇవి చాలా చక్కర్లు కొడుతున్నాయి. అయినప్పటికీ కూడా పోలీస్ అధికారులు మనకు చెప్తున్నారు, ఈ సైబర్ నేరగాల పట్ల చాలా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి. ఇలాంటి ఘటన వనస్థలీపురానికి చెందిన ఆ వ్యాపారికి సైబర్ నేరగాళ్ళు అయితే నమ్మకం కలిగించి ఆ దశల వారీగా ఏకంగా 1.38 కోట్లు అయితే దోచుకున్నట్టయితే తెలుస్తుంది. ఈ మోసం 1000 రూపాయల చిన్న లాభంతో మొదలై చివరికి భారీ నష్టానికి దారితీస్తుందనే చెప్పుకోవాలి. అయితే జూన్ 21న బాధితుడు ఫోన్ నంబర్కు నిందితులు D18 India stock pendants circle అనే వాట్సాప్ గ్రూప్లో చేర్చారు. ఆ తర్వాత సురభి, గుల్షన్ సింగ్ సోభి అనే ఇద్దరు వ్యక్తులు అతనికి ఫోన్ చేసి తాము స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్లో నిపుణులమని, అధిక లాభాలు ఇప్పిస్తామని చెప్పేసి అతన్ని నమ్మించడం అయితే జరిగింది. అనంతరం తర్వాత దేవా ఏటీఎం 17 అనే మరో వాట్సాప్ గ్రూప్లో చేర్చి ట్రేడింగ్ కోసం ఒక లింక్ను అయితే వాళ్ళు పంపించడం జరిగింది. అయితే బాధితుడు ఆ లింక్ ద్వారా ఒక యాప్ను అయితే డౌన్లోడ్ చేసుకుని ట్రేడింగ్ అయితే ప్రారంభించడం అయితే జరిగింది. 50,000కు 1000 లాభం. జూలై 1న అతను మొదటిసారిగా 50,000 పెట్టుబడి పెట్టగా సైబర్ నేరగాళ్ళు అతడికి 1000 రూపాయల లాభం వచ్చినట్లయితే చూపించి ఆ డబ్బును బాధితుడు ఖాతాలో అయితే జమ చేయడం జరిగింది. అయితే దీనితో బాధితుడికి వారిపై నమ్మకం అయితే బలపడిందనేసి చెప్పుకోవాలి. ఆ తర్వాత అతను 2 లక్షలు, మరో 3 లక్షలు డిపాజిట్ అయితే చేయడం జరిగింది. ఏదైతే స్క్రీన్ పై లాభాలు భారీగా పెరుగుతున్నట్లయితే వాళ్ళు చూపించడం అయితే జరిగింది. ఏదైతే లాభాల మాయలో అతను పడి దాదాపు 8.5 లక్షలు అయితే డిపాజిట్ చేస్తే ఇన్స్టిట్యూషన్ స్టాక్ కేటాయించినట్లయితే నమ్మించి స్క్రీన్ పై 17 లక్షల లాభం చూపించడం అయితే జరిగింది. అయితే లోన్ల ద్వారా ఫండ్స్ జమ చేస్తాం, మీరు పెట్టుబడి పెట్టండి అంటూ కూడా అతన్ని వాళ్ళైతే ఆ నేరగాళ్ళు అయితే ప్రోత్సహించడం అయితే జరిగింది. దాదాపు 1.73 కోట్ల విలువైన 7,080 షేర్లను అయితే కేటాయించమని, దానివల్ల 3.5 కోట్లు లాభం వచ్చిందని చెప్పేసి కూడా అతన్ని వాళ్ళు నమ్మించడం అయితే జరిగింది. దీంతో బాధితుడు 65 లక్షల వరకు అయితే పెట్టుబడి పెట్టాడు. కొన్ని రోజుల తర్వాత మరో 5.2 కోట్లు అయితే షేర్స్ కేటాయిస్తున్నామని చెప్పేసి కూడా వాళ్ళు స్పష్టం చేయడం జరిగింది. ఆ తర్వాత 40 కోట్ల లాభాలు వచ్చినట్లు కూడా చెప్పడంతో బాధితుడు నమ్మడం అయితే జరిగింది. ఈ క్రమంలో మరో 25 లక్షలు డిపాజిట్ చేశాడు. ఇలా పలు దఫాలుగా బాధితుడు 1,38,30,000 డిపాజిట్ చేశాడు. అయితే ఈ మొత్తం పెట్టుబడి గాను అతనికి తిరిగి వచ్చింది కేవలం 1000 రూపాయలు మాత్రమే. కమిషన్ ఇస్తేనే స్క్రీన్ పై 40 కోట్ల లాభం ఉన్నట్లు కనిపించడంతో బాధితుడైతే అందులో నుంచి 4.6 కోట్లు విత్డ్రా చేయడానికి ప్రయత్నం అయితే అతను చేయడం అయితే జరిగింది. అయితే డబ్బు విత్డ్రా చేయడానికి ప్రయత్నించినప్పుడు సైబర్ నేరగాళ్ళు వాళ్ళ నిజ స్వరూపాన్ని అయితే బయట పెట్టారని చెప్పుకోవచ్చు. ఏదైతే వచ్చిన లాభంపై 5% కమిషన్ అంటే 1.7 కోట్లు చెల్లిస్తేనే డబ్బు విత్డ్రా చేసుకోవడం సాధ్యమవుతుందని చెప్పేసి కూడా మోదీకి పెట్టడం అయితే జరిగింది. ఇక తన వద్ద ఉన్న డబ్బు మొత్తం పెట్టుబడి పెట్టారని లాభం నుంచి కమిషన్ మినాయించుకొని మిగతా డబ్బు ఇవ్వాలని చెప్పేసి కూడా బాధితుడు వారిని కోరడం జరిగింది. అయితే వారు అంగీకరించలేదు అనేసి తెలుస్తుంది. దీంతో అనుమానం వచ్చి రాచకొండ సైబర్ క్రైమ్ పోలీసులకు బాధితుడు అయితే ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసి అయితే దర్యాప్తు అయితే ప్రారంభించారు. సో ఇది కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. రోజు ఒక ఈ సైబర్ నేరగాళ్ల పట్ల మోసపోయిన వారు రోజు ఒకరు బయటికి వస్తున్నారు. తరచూ ఈ మోసాలు అయితే ఆగట్లేదు. ఎందుకంటే టెక్నాలజీ పెరిగే కొద్దీ ఆ నేరగాళ్ళు కూడా టెక్నాలజీని యూజ్ చేసుకుని కొత్త కొత్త టెక్నాలజీస్ తోటి ఈ మోసాలకైతే తెరలేపుతున్నారని చెప్పుకోవచ్చు. రోజుకొక కొత్త తరహా మోసంతో బయటకు వస్తున్నారు కాబట్టి దయచేసి అందరూ అప్రమత్తంగా ఉండండి. దయచేసి ఈ సైబర్ నేరగాళ్ల పట్ల జాగ్రత్త వహించండి. ఇది ఇప్పుడు అప్డేట్స్ చూస్తున్నామండి fast news తన్విక.